పాత పూల మార్కెట్లకు సంబంధించిన వ్యాపార భవనాలు శిథిలా వ్యవస్థ చెందిన 5 భవనాలకు స్థానిక దాతల సహకారంతో పునర్నిర్మాణ పనుల్లో భాగంగా కడియపులంక చెందిన దాతలు ఆర్థిక సహకారంతో 5 షాపులకు పల్ల వెంకన్న కుమారులు పల్ల సత్యనారాయణ, పల్ల సుబ్రహ్మణ్యం, పల్ల గణపతి సన్స్ ఆధ్వర్యంలో సుమారు 1,30,000 రూపాయలతో ఒక సముదాయాన్ని, నక్క రామ్మూర్తి కుమారులు నక్క కాశీ విశ్వర్రావు, నక్క అమ్మిరాజు 1,30,000 రూపాయలు, నార్ని వీర వెంకట సత్యనారాయణ కుమారులు నార్ని వీర వెంకట సత్యనారాయణ, నార్ని సాయికృష్ణ 1,30,000 రూపాయలు, దొడ్డ సూర్యరావు కుమారులు దొడ్డ వెంకటేశ్వర్లు, దొడ్డ కృష్ణమూర్తి, దొడ్డ దొరబాబు సుమారు 65,000 రూపాయల ఆర్థిక నిధులు, అన్నం దేవుల గంగాధర్రావు కుమారులు అన్నం దేవుల దినేష్ పాపారాయుడు సుమారు 1,30,000 రూపాయల ఆర్థిక నిధులతో నూతన స్లాపు నిర్మించడం జరిగిందని శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కమిటీ చైర్మన్ పళ్ల సుబ్రహ్మణ్యం తెలిపారు. శ్రీ అభయాంజనేయ స్వామి దేవస్థానం కడిగిపులంక నందు శ్రీ అభయాంజనేయ స్వామివారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర నక్షత్రమునందు తెల్లవారుజామున విశేష పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగిందని, ఈ కార్యక్రమానికి అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని స్వామివారి తీర్థ ప్రసాదాల స్వీకరించారు. అలాగే ఆలయ సంబంధించిన వ్యాపార షాపులకు ఆర్థిక సహాయమందించిన ప్రతి ఒక్క దాతకి ఆలయం తరపున కృతజ్ఞతలు తెలుపుతున్నట్టు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో ఆలయ కమిటీ సభ్యులు, స్థానిక ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు శుక్రవారం, శ్రీ ఆంజనేయ స్వామి వారి జన్మ నక్షత్రం పూర్వభాద్ర, చాలా మంచి రోజు. ఈరోజు ఉదయాన్నే స్వామివారికి 5 గంటలకి జన్మ నక్షత్రం అభిషేకం కార్యక్రమాలు పూర్తయ్యాయి. అలాగే ఈ ఆంజనేయ స్వామి వారి కాంప్లెక్స్ 9 షాపులు ఉన్నాయండి. 9 షాపుల్లోనూ ఒక 5 షాపులు అంటే అది కరోనాలో మనం అంతా ఎవరు చూడలేదు కనుక ఏంటంటే జనాలు అది లేదు కనుక ఇబ్బంది లేకుండా ఉంది కనుక సరిపోయిందండి. ఏంటంటే ఆ స్లాబ్ కూలిపోయింది. కూలిపోతే నిజంగా పాపం వాళ్ళు బయట పట్టుకుని వ్యాపారాలు చేసుకుంటున్నారు కనుక ఎప్పుడు దాని మీద దృష్టి పెట్టలేదు. నిజంగా మేము కొత్త కమిటీ ఎక్కిన తర్వాత మాకు చూపిస్తే లోపలంతా కూడా ఎప్పుడు కూలిపోతుందన్న విధంగా ఉండేది అన్నమాట. దాన్ని చూసి ఆ దృష్టికి వచ్చినప్పుడు ఎందుకంటే ఎవరికి ప్రమాదం జరిగినా ఇబ్బంది అవుతుంది, మనం ఏదో ఒకటి చేయాలని చెప్పి సంకల్పించగానే ఊళ్ళో మహాదాతలు శ్రీ అన్నందేవుల గంగాధరరావు గారు, పార్వతక్క, అలాగే వారి కుమారులు దినేష్ పాపారాయి దంపతులకు, వారి పిల్లలకు శ్రీ ఆంజనేయ స్వామి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే దొడ్డ పేరయ్య గారి కుమారులు వెంకటేశ్వరరావు గారు, దొడ్డ సూర్యరావు గారి కుమారులు వెంకటేశ్వరరావు గారు, కృష్ణమూర్తి గారు, దొరబాబు గారు దంపతులందరూ కూడా మరి ఆంజనేయ స్వామికి ఆ షాపులో ఒక షాపుకి మేము వేస్తామని చెప్పి గతంలో వీళ్ళు అంతకుముందు షాపులో కూడా ఎంతో డొనేట్ చేశారు. వీళ్ళు ఏంటంటే మళ్ళీ ఒక్కొక్క షాప్కి 1,30,000 అవుతుందని చెప్పామండి. 1,30,000 అవుతుందంటే ఎవరికైనా ఇవ్వండి అని చెప్పి మన వెంకటేశ్వరరావు గారు చెప్పారు. కాదు, ఎందుకంటే దొడ్డా సూర్యరావు గారికి ఆంజనేయ స్వామికి ఎంతో ఆయన సేవ చేశారు. అలాంటి ఆయన దొడ్డా సూర్యరావు గారు కుటుంబ సభ్యులు పేరు ఉండాలని మేము రిక్వెస్ట్ చేయగా అది వారికి 65,000కే ఆ షాప్ ఇవ్వడం జరిగిందండి. అలాగే నార్ని వీర వెంకట సత్యనారాయణ గారు దంపతులు, వారి కుమారులు, మరి వారు కూడా ఈ మహాదాతలు ముందుకు వచ్చినందుకు వారికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. అలాగే శ్రీ నక్కా రామ్మూర్తి గారు దంపతులు, అలాగే వారి అబ్బాయిలు నక్కా కాశీ విశ్వేశ్వరరావు గారు, అమిరాజ్ గారు, వీళ్ళందరికీ కూడా ఆంజనేయ స్వామి కమిటీ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే మా కుటుంబం తరఫున పల్ల వెంకన్న గారు, కీర్తిశేషులు స్వర్గీయ పల్ల వెంకన్న గారు, అలాగే గంగావతి దంపతుల కుమారులు పల్ల వీర వెంకట సత్యనారాయణ దంపతులు, అలాగే పళ్ళ సుబ్రహ్మణ్యం దంపతులు, పళ్ళ గణపతి దంపతులు, అలాగే ఈ కార్యక్రమానికి వెనకాల నుండి నడిపించిన చాలా మంది ఉన్నారు. అలాగే మా గ్రామ కమిటీ సభ్యులు, ఆలయ కమిటీ సభ్యులు, భక్తులు, అలాగే గ్రామ ప్రజలు అందరికీ కూడా ఇంత అద్భుతమైన కార్యక్రమం ఈ రోజు మనం ఆంజనేయ స్వామి ఆలయంలో జరగడం నిజంగా మరి అది ఎన్ని రోజులు చూసినా మా చిరస్థాయిగా పేరుండిపోతుంది. ఇలాంటి కార్యక్రమాలు మీరు చేసినందుకు ఆలయ కమిటీ తరఫున, గ్రామ ప్రజల తరఫున మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.